హాయ్ హలో రైతులకు నమస్కారం. అన్న మీ పేరు చెప్పరా?
వినయ్ కుమార్, పోలూరు వినయ్ కుమార్, తనికెళ్ళ, కొణిజర్ల మండలం, ఖమ్మం జిల్లా.
ఓకే, ఏ ఊరన్నా? ఖమ్మం జిల్లా. ఓకే, మీరు ఏ మందు కొట్టారు?
VA max Ladia.
VA max Ladia కొట్టారు. ఓకే, ఎన్ని రోజులు అవుతుంది అన్న కొట్టి?
ఇప్పుడు కొట్టి 7-8 రోజులు అవుతుంది.
7-8 రోజులు అవుతుంది. ఓకే, కొట్టక ముందు ఏమేమి గమనించారు చేనులో?
నల్లి, పై ముడత, కింది ముడత, గ్రోతింగ్ లేదు అసలు.
ఓకే.
విఏ మ్యాక్స్ కొట్టి గ్రోతింగ్ వచ్చింది. దీనికి నల్లి 2 పై ముడతలు పోయింది, పచ్చదోమ కూడా పోయింది.
ఓకే, తెల్లదోమ పచ్చదోమ ఉండేనా? ఓకే, క్లీన్ అయిపోయింది. గ్రోతింగ్ మంచిగా వచ్చింది.
గ్రోతింగ్ కూడా మంచిగా వచ్చింది. గ్రోతింగ్ కూడా బాగుంది.
సైడ్ కొమ్మలు వచ్చినాయా?
బ్రాంచ్లు వచ్చినాయి, సైడ్ బ్రాంచ్లు.
ఒకసారి చూపిస్తారా? ఓకే, చూసుకున్నట్లయితే గ్రోతింగ్ బాగానే ఉంది.
దీనికి కూడా సైడ్ బ్రాంచ్లు మంచిగా వచ్చినాయి.
ఒక్క చెట్టు అనే కాదు, మీరు ఏ చెట్టు చూసుకున్నా చాలా నీట్గా గ్రోతింగ్ వచ్చింది.
గ్రోతింగ్ బాగుంది.
అట్లా అలాగనే చెట్టుకి ఎంత అవసరమో న్యాచురల్ గ్రోతింగ్ వచ్చింది. ప్లస్ సైడ్ కొమ్మలు వచ్చినాయి.
కలర్ కూడా నలుపులోనే ఉంది, నల్లగానే వచ్చింది.
చెప్పండి.
కలర్ కూడా మంచిగా నలుపు వచ్చింది.
ఓకే,
గ్రోతింగ్ బాగుంది.
ఈ మందు గురించి మీకు ఎవరు చెప్పారన్నా?
నేను యూట్యూబ్లో చూసి ఎంబీ రైతు నేస్తం భిక్షు నాయక్ అని చెప్పిన వీడియో చూసి తీసుకొచ్చాను.
ఓకే, తోటి రైతులు వాడుకోవచ్చు మందు, నీట్గా ఉంది రిజల్ట్.
వాడుకోవచ్చు. రిజల్ట్ అయితే బాగుంది.
ఓకే, వీళ్ళదే ఇంతకుముందు ట్యాజ్లాక్ ఒకటి ఉండే, అది ట్యాజ్లాక్ స్ప్రే కొట్టారు, దాని తర్వాత ఇది కొట్టారు.
ట్యాజ్లో రెండో డోస్ అదే కొట్టిన. ఇది కొట్టాను మధ్యలో.
ఓకే, thank you అన్న.